హాయ్, అందరికీ నమస్తే. ఇవాల్టి కథ హృదయాన్ని అత్తుకునే కుటుంబ కథ, కొండపైన ఉన్న ఇల్లు. అనగనగా రామాపురం అనే గ్రామంలో రామయ్య అనే ఒక రైతు ఉండేవాడు. రామయ్య భార్య పేరు ఆదిలక్ష్మి. వాళ్ళకి ఇద్దరు పిల్లలు, పావని, కొడుకు పేరు సాయి. వారింటి చుట్టూ పెద్ద పెద్ద చెట్లు, పక్షుల కిలకిలలు, గాలిలో తీయని వాసన, ఆ పల్లెటూరి అందాలంతా వారి జీవితంలో భాగమైపోయాయి. కానీ ఆ ఇంట్లో ఆనందం కన్నా ఇబ్బందులే ఎక్కువ. రామయ్య వ్యవసాయం చేస్తాడు. అలానే ఒక దరఖాస్తు దర్జీగా కూడా పనిచేస్తాడు. రోజు పట్టణానికి వెళ్ళి వస్తూ ఉంటాడు. పొలం నుంచి ఎక్కువగా డబ్బులు రావు. అలానే తను చేసే పని మీద నుంచి కూడా ఎక్కువ సంపాదన లేని కారణంగా ఆ ఇంట్లో డబ్బు గురించి ఎప్పుడూ ఆందోళన. పిల్లల చదువులు, నిత్యావసరాలు, ఇంటి మరమ్మతులు అన్నీ రామయ్య భార్య అయిన ఆదిలక్ష్మి మాత్రమే చూసుకోవాలి. ఒకరోజు మొసళ్ళు వచ్చేంత వాన, గాలి, ఉరుములు, రాత్రి మొత్తం వర్షం. కొండపైన ఉన్న వారి చిన్న ఇల్లు వర్షంలో పాడైపోయింది. పైకప్పు నుండి నీరు కూడా కారుతూ ఉంది. పావని భయంతో వాళ్ళ నాన్ని హత్తుకొని కౌగిలించుకొని ఏడుస్తుంది. నానా, మన ఇల్లు కూలిపోతుందా అని ఆమె వాళ్ళ నాన్ని అడుగుతుంది. రామయ్య తన భయాన్ని కడుపులోనే దాచుకొని, లేదమ్మా, మన ఇల్లు ఏమీ కూలిపోదు, మనం ఇక్కడ ఉన్నంత వరకు ఏమీ కాదు అని ధైర్యం చెప్తాడు. కానీ రామయ్య హృదయం మాత్రం వణికిపోతుంది. తర్వాత రోజు ఉదయం పావని పుస్తకాలు మొత్తం తడిచిపోతాయి. పావని బ్యాగు మొత్తం తడిచిపోతుంది. ఇదంతా చూసిన ఆదిలక్ష్మి రామయ్యతో నెమ్మదిగా చెప్తుంది, మన పిల్లల భవిష్యత్తు కోసం మనం ఏదో పెద్ద నిర్ణయం తీసుకోవాలి. ఈ ఇంటిని వదిలైనా సరే వాళ్ళకి మంచి చదువు, మంచి జీవితం ఇవ్వాలి అని అనుకుంటారు. రామయ్య కూడా అదే విషయం ఎన్నో రోజుల నుంచి ఆలోచిస్తూ ఉంటాడు. ఆ రోజు ఇద్దరు కూర్చొని ప్రతిదీ మాట్లాడుకుంటారు. తర్వాత ఆదిలక్ష్మి పిల్లల కోసం వంట చేసి పిల్లలకైతే భోజనం అయితే పెడుతుంది. ఆ రోజున పిల్లల కోసం ప్రత్యేకంగా ఇడ్లీ అయితే చేసి పెడుతుంది. పిల్లల కోసం కఠినమైన నిర్ణయం తీసుకోవాలని ఇద్దరు నిర్ణయం తీసుకుంటారు. రామయ్య పట్టణంలో ఉన్న ఒక పెద్ద టైలర్ షాప్లో పనిచేయడానికి అంగీకరిస్తాడు. జీతం కొంచెం ఎక్కువే, కానీ ప్రతిరోజు కుటుంబం నుంచి దూరంగా ఉండాలి. పిల్లలు కూడా పట్టణంలోని పాఠశాలలోనే చేర్చాలి. మన ఇల్లు, మన కొండ ఇవన్నీ వదిలేయాల్సి వస్తుంది అని పావని మనసు పగిలిపోతూ ఉంటుంది. రామయ్య, ఆదిలక్ష్మి తన వ్యవసాయాన్ని, కొండపైన ఇంటిని వదిలేసి వెళ్ళడానికి నిర్ణయం తీసుకుంటారు. పాపకు మాత్రం చాలా బాధగా ఉంటుంది. పాప ఏడుస్తూ ఉంటుంది. అయితే ఆదిలక్ష్మి ఆమెని హత్తుకొని, మన ఇల్లు ఎక్కడో కాదు పాప, మనం ఉండే చోటే మన ఇల్లు అని ధైర్యం చెప్తుంది. మనం ఎక్కడుంటే అదే మన ఇల్లు అని ధైర్యం చెప్తుంది.
వీళ్ళ కొత్త జీవితం మొదలైపోయింది. పట్టణానికి మారిన తర్వాత జీవితం అంత సులభం కాదు. సాయి కొత్త స్కూల్లో అడ్జస్ట్ అవ్వలేదు. పావని తెలుగులోనే బాగా ఉన్న ఇంగ్లీష్ మాధ్యమంలో మాత్రం కొంచెం ఇబ్బంది పడింది. తనకి ఇంగ్లీష్ చదవడం కొంచెం ఇబ్బందిగా అనిపించింది. రాములు రోజంతా కష్టపడి పనిచేసేవాడు. ఆదిలక్ష్మి గృహకార్యాలు, పిల్లల చదువులు, ఫీజులు అన్నీ చూసుకునేది. వాళ్ళకి పట్టణంలో బతకడం కొంచెం కష్టంగానే ఉంటుంది. కానీ వాళ్ళు ఏనాడు కూడా ధైర్యం కోల్పోలేదు. అందరూ కూడా ఒకరి మీద ఒకరితో ప్రేమతో అందరూ కలిసి మంచిగా ఉండేవాళ్ళు. తల్లిదండ్రులు కష్టపడి పిల్లల్ని అయితే బాగా చదివించేవాళ్ళు. డ్రీమ్ ప్రజెంటేషన్ కార్యక్రమం జరిగింది. అందరూ డాక్టర్, సైంటిస్ట్, టీచర్, పోలీస్ అని చెప్పారు. సాయి మాత్రం ఇలా చెప్పాడు, నా డ్రీమ్ ఏమిటంటే మా నాన్న అమ్మ మళ్ళీ నవ్వుతూ ఉండాలి. వాళ్ళ కోసం నాకు పెద్ద ఇల్లు కొనాలని ఉంది. అది విన్న ప్రతి ఒక్కరి కళ్ళు కన్నీటితో తడిచిపోయాయి. పావని కూడా ప్రతిరోజు కష్టపడి చదివింది. గ్రామంలో ఉన్నప్పుడు ఎవరు గమనించని ఈ అమ్మాయి పట్నంలో టాపర్ అయింది. కొన్ని సంవత్సరాల తర్వాత రామయ్య తన టైలర్ పనిలో బాగా ఎదిగాడు. చిన్న షాపు కూడా పెట్టుకున్నాడు. అది చాలా పెద్దదైపోయింది. పావని ఇంజనీరింగ్లో చేరింది. సాయి గేమ్ డిజైన్ చదవాలనే తన కలను అందుకోవడానికి స్కాలర్షిప్ పొందాడు. ఇదంతా చూసిన ఆదిలక్ష్మి గుండె ఆనందంతో నిండిపోయింది. ఒక ఆదివారం ఉదయం పిల్లలు అమ్మా నాన్నను కారులో తీసుకెళ్లారు. ఎక్కడికి తీసుకెళ్తున్నారమ్మా అని ఆదిలక్ష్మి అడుగుతుంది. అక్కడ కొత్తగా ఒక అందమైన ఇల్లు, పెద్ద కాంపౌండు, తోట, ఉయ్యాల అందంగా, గుమ్మం మీద బోర్డు, ఆదిలక్ష్మి నివాసం. ఆమె ఆశ్చర్యంతో అలానే చూస్తూ ఉండిపోయింది. సాయి ముందుకొచ్చి చెప్పాడు, అమ్మా, నువ్వు మన కోసం ఎన్నో త్యాగాలు చేశావు. ఇప్పుడు ఇది నీ ఇల్లు. రామయ్య ఆమె చేతిని పట్టుకొని, నువ్వు లేకపోతే ఈ కుటుంబం ముందుకు రాదు, ఇదంతా నీ వల్లే అన్నాడు. ఆదిలక్ష్మి ఆనందంతో ఏడ్చింది. ఆదిలక్ష్మి తన కొడుకుతో ఇలా అంటుంది, అది బాధ కాదు నాన్న, కష్టాలు ఫలించిన ఆనందం, కుటుంబం కలిసి నిలబడిన గర్వం, ఆప్యాయత, ప్రేమ, బంధం. కష్టపడి పనిచేస్తేనే సుఖపడతాము. ఇక ముగింపు. కానీ ప్రేమకు ముగింపు లేదు. వారి కొత్త ఇల్లు అందంగా ఉండకపోవచ్చు, కానీ వారికి నిజమైన ఇల్లు వారు కలిసి ఉన్న ప్రతి చోటే. ఇది ఇవాల్టి కథ. కథపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.